ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన శరీరానికి లవణాలలో అతి ముఖ్యమైన నెంబర్ 1 లవణం సోడియం, నెంబర్ 2 లవణం పొటాషియం. ఈ రెండు అతి ప్రధానమైన రెండు లవణాలని అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఈ లవణాలలో పొటాషియం అనేది చాలా చాలా లాభాలు మనకు కలిగిస్తూ ఉంటుంది. సోడియం అంటే మనం టేబుల్ సాల్ట్ వాడుకోవడం ద్వారా వెళుతున్నది. న్యాచురల్గా అన్ని ఫుడ్స్లోనూ సోడియం ఉంటుంది, బయట నుంచి మనం టేబుల్ సాల్ట్ రూపంలో వేసుకుంటున్నాం. కానీ ఈ పొటాషియం అనేది బాడీకి ఎంత కావాలి, అసలు ఎందులో ఉంటుంది, ఇది అందించటం ద్వారా మన శరీరానికి కలిగే 7 ముఖ్యమైన లాభాల గురించి మీకు స్పెషల్గా అవగాహన కలిగించబోతున్నాం. మన శరీరానికి రోజుకి 2500 మిల్లీగ్రాముల పొటాషియం కావాలి. దీని అవసరం ఎంత? ఈ పొటాషియం అనేది అన్ని ఆహారాలలోనూ ఉంటుంది. ఆహారాల్లో ముఖ్యంగా పై భాగాల్లో ఎక్కువ ఉంటుంది, తొక్కల్లో ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు బంగాళదుంప తొక్క తీసేస్తాం, అరటికాయ తొక్క, బీరకాయ, దోసకాయ, సొరకాయ, క్యారెట్ ఇవన్నీ తొక్కలు చెక్కేసామనుకోండి, తొక్కల్లో పొటాషియం 20-30% ఉంటుంది. అందుకని ఎక్కువ లాస్ అవుతుంది. కాబట్టి పొటాషియం బాగా అందాలన్నప్పుడు తొక్కలు గుండు కొట్టినట్టు కొట్టేయకుండా కడిగేసుకుని లేతగా ఉన్నాయని వండుకోవచ్చు. ఒకవేళ ముదిరినప్పుడు మాత్రం అప్పుడు తొక్కలు చెక్కేసుకోండి, కూరగాయలు ముదిరితే. మిగతా వాటికి తొక్కతో పాటు వండుకోవడం చాలా మంచిది. ఇప్పుడు అరటిపండు తొక్క మనం తీసేస్తాం, పండు తింటాం. అరటిపండు బాగా మాకాక పైన మెల్లగా పొరలాగా స్కిన్ తీసేస్తే లోపల ఇంకా కొంత కండ పండుకు పట్టుకుపోతుంది. మెల్లగా పై పొర తీస్తే ఆ పై లేయర్ అంతా కూడా మనం తినటానికి ఇబ్బందిగానే తీసేసిన, అయితే అరటిపండు కూడా కడిగేసుకు తొక్కతో పాటు తినేయండి, పొటాషియం బాగా వెళుతుంది అనమాట. లేనప్పుడు పై లేయర్ తీసేసి ఆ కండ కూడా తొక్కతో పాటు పట్టుకునేది కూడా మనం తినేస్తే ఎక్కువ పొటాషియం అందులో ఉంటుందన్నమాట. ఇలా ఈ పొటాషియం అనేది వాటర్ సాల్యుబుల్, వేడి చేస్తే నశిస్తుంది. మనం వండుకునే వంటల్లో 50% పోతుంది. బాగా వార్చేసామా 80% వరకు పోతుంది అనమాట. వేపామా 80 to 90%, దేవేమా మొత్తం 0. అందుకని న్యాచురల్ ఫుడ్స్ ద్వారా పొటాషియం బాగా మనకి ఆహారాల ద్వారా వెళ్ళిపోతుంది. అందుకని వండటము, పిండటము, వేపటము, దేవటం ఈ ప్రక్రియలు పొటాషియం తగ్గించేస్తూ ఉంటాయి, పూర్తిగా పోయేటట్టు చేస్తూ ఉంటాయి. కాబట్టి అలాంటి పొటాషియం 2500 మిల్లీగ్రాములు మనకు అందాలంటే మనం ప్రకృతి సిద్ధమైన మొలకలు, పండ్లు, కాస్త ఆకుకూరలు, కూరగాయలు ఇలాంటి న్యాచురల్ ఫుడ్స్ తింటాము. ఈవినింగ్ కొబ్బరి నీళ్ళు కనుక బొండం తాగితే పొటాషియం చాలా బాగా ఉంటుందన్నమాట. అందుకని ఇలాంటి న్యాచురల్ చెరుకు రసం అన్ని తీసుకోవటం చాలా మంచిది. మరి మన బాడీకి పొటాషియం అందించింది ఎక్కడెక్కడ ఈ పొటాషియం ఎక్కువ ఉంటుందంటే 80% పొటాషియం మీ మజిల్స్లో ఉంటుంది, 5% పొటాషియం నర్వ్ సెల్స్లో ఉంటుంది, 15% పొటాషియం అనేది లివర్లోను, బోన్స్లోను, ఎర్ర రక్త కణాల్లోనూ 15% ఉంటుంది. బాడీ మొత్తంలో పొటాషియం ఇంతంత పర్సంటేజ్ ఈ అవయవాల్లో స్టోర్ అయి ఉంటుందన్నమాట.
మరి ఈ పొటాషియం మనం సరిగా అందించటం వల్ల మన శరీరం చేసే పనులేంటి, దానివల్ల కలిగే మనకు లాభాలు ఏమిటని ఆలోచిస్తే మొట్టమొదటి లాభం మన శరీరంలో ఫ్లూయిడ్ బ్యాలెన్స్ని, వాటర్ లెవెల్ని కరెక్ట్గా బ్యాలెన్స్ చేసి మెయింటైన్ చేయడానికి పొటాషియం కావాలి. సోడియం మన శరీరంలో వాటర్ బ్యాలెన్స్ చేస్తుంది అంటాం కదా, అందుకే నీరు ఎక్కువ తగ్గకుండా సరిపడా సరిగా బాడీలో మెయింటైన్ అవ్వటానికి ఫ్లూయిడ్ లెవెల్ మెయింటెనెన్స్కి సోడియం కావాలి. సోడియంతో పాటు పొటాషియం కూడా కావాలి. ఈ రెండు ఫ్లూయిడ్ లెవెల్ని బ్యాలెన్స్ చేస్తాయి అన్నమాట. అందుకని నెంబర్ 1 సోడియం అయితే నెంబర్ 2 పొటాషియం అని నేను చెప్పింది. ఈ రెండు అతి ముఖ్యంగా వాటర్ బ్యాలెన్స్. అందుకని మనకి ఎప్పుడైనా లూజ్ మోషన్స్ అయినప్పుడు, వామిటింగ్స్ అయినప్పుడు ఈ పొటాషియం లాంటిది ఎక్కువ బయటకు పోతుంది సోడియంతో పాటు. అందుకని వాటర్ బ్యాలెన్స్, ఫ్లూయిడ్ బ్యాలెన్స్ తగ్గిపోతుంది, డిస్టర్బ్ అయిపోతుంది. రెండవది బ్లడ్ ప్రెషర్ని రెగ్యులేట్ చేస్తుంది. చాలామందికి మరి ఈ పొటాషియం వల్ల హై BP లు ఉన్న వాళ్ళకి ఎంత మంచిదని తెలియదు. అందుకని మీరు ఫ్రూట్స్, సలాడ్స్, జ్యూసులు ఎక్కువ తీసుకుంటే పొటాషియం న్యాచురల్గా ఎక్కువ మోతాదులో వెళ్ళి బ్లడ్ ప్రెషర్ న్యాచురల్గా రెగ్యులేట్ అవుతుంది. అంటే రక్తనాళాలు బాగా సాగటానికి, హెల్దీగా బ్లడ్ వెజల్స్ ఉండటానికి హెల్ప్ చేస్తుంది పొటాషియం. ఇక మూడవది ముఖ్యంగా మన శరీరములో గాలి, నీరు, ఆహార పదార్థాలు కణము లోపలికి వెళ్ళటానికి, కణములో ఎనర్జీ విడుదలై మనకి పనిచేసుకోవటానికి, శక్తి విడుదలవటానికి అతి ముఖ్యమైన పని పొటాషియం చేస్తుంది. ప్రతి కణం బయట సోడియం ఉంటే ప్రతి కణం లోపల పొటాషియం ఉండి ఆహార పదార్థాల లోపలికి లాక్కోవటానికి, కణాలు ఎనర్జీని విడుదల చేయటానికి, మనం పని చేసుకోవటానికి, శక్తి విడుదలవటానికి మెయిన్ పొటాషియం అతి ముఖ్యమైన రోల్ ప్లే చేస్తుంది అనమాట. అందుకని ఈ సోడియం, పొటాషియం ఈ రెండూ కలిసే మనకి ఎనర్జీ రిలీజ్ అవ్వడానికి అతి ముఖ్యమైన పని, భార్యాభర్తలు జంటలాగా కలిసి పనిచేస్తుంటాయి అన్నమాట. అందుకని మన శరీరాన్ని తీసుకుంటే కోటాను కోట్ల కణాల సముదాయం, ప్రతి కణం పనిచేయటానికి ఆధారం సోడియం పొటాషియం నిష్పత్తే. ఆ రేషియో కరెక్ట్గా ఉంటేనే ఎనర్జీ ప్రొడ్యూస్ అవుతుంది, కణారోగ్యం బాగుంటుంది అనమాట. ఆస్మోటిక్ ప్రెషర్ని మెయింటైన్ చేయడానికి సోడియం పొటాషియం బ్యాలెన్స్ అతి ముఖ్యం అన్నమాట. కాబట్టి బాడీలోని అన్ని కణాల పనితీరుకి పొటాషియం అతి ముఖ్యమైన అవసరమని ఇక్కడ మీరు తెలియాలి. ఇక నాలుగవ ముఖ్యమైన లాభం, మజిల్ కంట్రాక్షన్కి ఎక్కువ పొటాషియం ఉపయోగపడుతుంది. అందుకని బాడీలో 80% పొటాషియం మజిల్స్లోనే ఉంటుంది. మజిల్స్ అన్నీ ఇట్లా సంకోచ వ్యాకోచాలు కదలికలు జరిగితేనే మీకు రక్త ప్రసరణ వ్యవస్థ అంతా బాడీలో జరుగుతుంది. మనం ఏ పని చేసినా కండరాల కదలికల వల్లే కదా పని చేయగలిగేది. ఆ మజిల్ మూమెంట్స్ అన్నీ పొటాషియం వల్ల వస్తుంటాయి. అందుకని మన జీవితానికి పొటాషియం అసలు పనులు చేసుకోవటానికి మజిల్స్కి ఎంత లాభమో చూసుకోండి. ఇక అందుకని పొటాషియం తగ్గితే మజిల్స్ అన్నీ పనిచేయలేకుండా స్ట్రక్ అయిపోతే పట్టేస్తాయి, చాలా ఇబ్బంది పడతాం. ఐదవది, నర్వ్ సిగ్నల్స్ని స్పీడప్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. మెదడు నుంచి సమాచారం నరాల ద్వారా అవయవాలకు వెళ్ళటానికి, అవయవాల నుంచి సమాచారం నరాలు త్వరగా మెదడుకు మోసుకెళ్ళటానికి, నర్వ్ సిగ్నల్ ట్రాన్స్పోర్ట్ స్పీడ్గా జరగటానికి పొటాషియం మెయిన్ రోల్ ప్లే చేస్తుంది. ఆరవది, ఎముక పుష్టికి పొటాషియం ముఖ్యమైన లాభం. ఎముకల్లో ఉండన్న కాల్షియం ఎక్కువగా బయటకు పోకుండా రక్షించటానికి పొటాషియం బాగా ఉపయోగపడుతుంది. అందుకని కాల్షియం అనేది బోన్స్ నుంచి బయటకు ఎక్కువ పోకుండా కాపలా కాస్తే బోన్స్ ఎప్పుడు స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. అందుకని పొటాషియం వల్ల బోన్ దృఢత్వం బాగా పెరుగుతుంది. ఏడవది, కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవ్వకుండా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. కిడ్నీలో స్టోన్స్ రాకుండా ఇది అతి ముఖ్యంగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు 7 ముఖ్యమైన లాభాలు విన్నాం కదా. అందుకని ఈ పొటాషియం సవ్యంగా మన శరీరానికి అందాలి అంటే అన్ని వండినవి, పిండినవి, వార్చినవి, వేపినవి, దేవిని కాకుండా న్యాచురల్ ఫుడ్స్ రోజులో 50-60% అయినా మీరు తినండి. సాధ్యమైనంత వరకు లేత కూరగాయలు తొక్కలు తీసుకోకుండా వండుకుంటే మంచిదని. పొటాషియం బాగా అందిస్తే కూడా బాడీలో సాల్ట్ రిటెన్షన్ కూడా పెరగకుండా బయటకు వచ్చేట్టు చేస్తుంది అనమాట. ఇలాంటి లాభాలన్నీ మనం పొందుదామని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.